జనరల్గా ఐఏఎస్ ఆఫీసర్లైనా ఐపీఎస్ ఆఫీసర్లైనా ఖచ్చితంగా రాజకీయ నాయకుల కింద తొత్తులుగా పనిచేయాల్సిందే. మనం చూస్తూనే ఉన్నాం, ఒకప్పుడు ఎంతో గొప్ప దేశాలు అనుకున్న శ్రీలక్ష్మి ఐఏఎస్ కూడా ఇవాళ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి బొకే ఇస్తే బొకేని పక్కకు తోచే పరిస్థితి. అలాగే ఎంత స్ట్రిక్ట్ ఆఫీసర్ వచ్చినా రాజకీయ నాయకులు మాత్రం వాళ్ళని ఎలా అయినా వంచి మెడలు వంచి పని చేయించుకుంటారు, మాట వినకపోతే ట్రాన్స్ఫర్ చేసేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి, అది కూడా పంచాయతీరాజ్ నుంచి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, ఆ మంత్రిత్వ శాఖ నుంచి, అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కోసం మొత్తం ఎదగటం మొదలెట్టారు. బాబు ఎక్కడున్నావు నువ్వు, మా రాష్ట్రానికి రా అని. ఏంటి అతను స్పెషల్, ఎవరు అతను అనుకుంటున్నారా? ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. అతని పేరే కృష్ణ తేజ. తను ఐఏఎస్లో అప్పట్లో నాలుగోసారి సిక్స్టీ సిక్స్ ర్యాంక్స్ కొట్టి కేరళకు వెళ్ళి అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు మొట్టమొదటిసారి తను సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు కుట్టినాడు ప్రాంతంలో వరదలు వచ్చి డ్యామ్ మొత్తం నిండిపోయినప్పుడు కుట్టినాడులో వదిలేస్తే జనాలు మునిగిపోతారు, వదలపోయిన ప్రమాదం. ఫేస్బుక్ని వేదికగా తీసుకొని మనమేదో సినిమాలో చూసినట్టుగా రెండున్నర లక్షల మందిని కేవలం నలభై ఎనిమిది గంటల్లో అక్కడి నుంచి తరలించి ప్రమాదం లేకుండా పునరావాసాన్ని కల్పించగలిగినాడు. అప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పేరు దేశవ్యాప్తంగా కూడా వెళ్ళింది. అటువంటి వ్యక్తి ఈ మధ్య కాలంలో అలప్పిలో ఒక ప్రైవేట్ కంపెనీ తీసుకున్న పర్మిషన్స్ కన్నా ఎక్కువ రిసార్ట్స్ కట్టి అది దాటి అటువంటి కలెక్టర్, ఆ వ్యక్తి సబ్ కలెక్టర్ నుంచి కలెక్టర్ అయిన తర్వాత అలప్పిలో ఆ రిసార్ట్స్ పర్మిషన్ లేకుండా కట్టిన వాటిని పడగొడుతూ, జనరల్గా ఆ పెద్ద స్థాయిలో ఉన్న ప్రాజెక్ట్ కాస్ట్ రెండు వందల కోట్లు, అంటే దానికి ఎంతైనా ఆఫర్ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కానీ ఏమీ ఆలోచించకుండా ముందుకెళుతూ ఆ రిసార్ట్స్ పర్మిషన్ లేనిది పడగొట్టడమే కాదు, పడగొట్టడానికైనా ఖర్చును కూడా ఆ కన్స్ట్రక్షన్ చేసిన కంపెనీ నుంచి కలెక్ట్ చేయగలిగారంటే ఆయన దమ్మేంటో అర్థమవుతుంది. ఆయన ప్రజల కోసం నేను ఏది చేయడానికైనా రెడీ అని ఆయనంటే నేను ప్రజల కోసమే రాజకీయాలకు అని చెప్ వచ్చాను అని చెప్పుకునే మరి ఈ పవర్ స్టార్కి ఆ పీపుల్ స్టార్ తోడైతే మంచి జరుగుతుందని అనుకుందాం. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా, ప్రభుత్వాలు మారినా, పార్టీలు మారినా అల్టిమేట్గా చివరికి జరగాల్సింది ప్రజలకి న్యాయం చేయటం, సరి అయిన పాలన అందించడం, అవినీతి లేకుండా అధికారులతో సరిగ్గా పని చేయించుకోవడం. ఇటువంటి జరిగిందంటే ఎందుకు కృష్ణతేజకి అంత ప్రయారిటీ పెడుతున్నారంటే అతను పుట్టి పెరిగింది మన ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా, అక్కడి నుంచి వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు కేరళ సర్వీస్లో ఉన్న డిప్యుటేషన్ మీద మూడు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ తీరు తీసుకురావడానికి మన ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఖచ్చితంగా ఇది గర్వించదగ్గిందే, ఖచ్చితంగా ఒక శుభ పరిణామం అనుకుందాం. ఈ కాంబినేషన్లో మంచి జరుగుతుందని, మంచి జరగాలని కోరుకుందాం.